శ్రీరామనవమి సందర్భంగా నేడు హనుమకొండ 31వ డివిజన్ హంటర్ రోడ్డు విశాల్ మాట వెనకల హనుమాన్ జంక్షన్ హనుమాన్ టెంపుల్ జరిగిన నిమి వంశోద్భవులు మిథిలా నగరాధిపతి శ్రీ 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 జనక మహారాజు పుత్రిక యుగ చిలసౌ సీతా మహాలక్ష్మి రఘువంశోద్భవులు అయోధ్య నగరాధిపతి శ్రీ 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 దశరథ మహారాజు జ్యేష్ఠ పుత్రుడు శ్రీ రామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవంలో హనుమాన్ గుడి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రాముని కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అధ్యక్షులు మార్త రాజేందర్, ఉపాధ్యక్షులు ప్రభాకర్ నిరంజన్ రావు, సాంబశివారెడ్డి, మహేందర్ రావు, రామ్ ప్రసాద్, సంజీవ, కిషన్ రావు, లక్ష్మీ ప్రసాద్, రవీందర్ రావు, నిశాంత్, ప్రదీప్ రావు, ఆశీస్ కాలనీ వాసులు పాల్గొన్నారు.
భద్రామి సుమదే సవజీవ మాంగళ్యధారణ మహోత్సవ మహోత్సవస్తు. సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి. అందరూ పైకి చప్పట్లు కొట్టాలి. సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కూడా తప్పుగా అనుకోకుండా మమ్మల్ని కొంచెం అర్థం చేసుకోవాలి అందరూ కూడా.
రాముల వారి తలంబ్రాల గురించి మన గుడిలో మన కాలనీల వాసులు అందరూ మా కమిటీ వారు అందరూ సమానంగా వచ్చి దీని కళ్యాణానికి ఆహ్వానించినందుకు మాకు సంతోషంగా ఉన్నది.
ఏమండి అమ్మ, అంతమంది ఎక్కకూడదు. ఏమండి ఏమండి అమ్మ, ఏమండి అందరికీ వస్తున్నాయండి అలా.
కాబట్టి మీరు మీ ప్రెస్ వారు దయచేసి మంచిగా రాయండి దాని గురించి.
ఏమండి విడిగా ఉండండి ఒకసారి, అలా ఆపండి, అక్కడ ఆపండి, అక్కడ ఆపండి, అయిపోనివ్వండి. అంతమంది అయ్యా మీరు దిగాలి స్వామి, కింద దిగండి.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మన అభయాంజనేయ స్వామి కాలనీలోని గుళ్ళో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి కార్యక్రమాలు జరిగినాయి. దీనికి మన కాలనీ వాసులందరి ఆధ్వర్యంలో చాలా బాగా జరిగింది. హాజరైన ప్రతి భక్తునికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా ఆలయ కార్యవర్గానికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా జరగాలని కోరుకుంటున్నాను.
లోపల పాట పెట్టు బాబు, భజంత్రీలో బ్యాండ్ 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 పెట్ట లోపల.
అభయాంజనేయ స్వామి కాలనీలో గత అనేక సంవత్సరాలుగా ఈ కాలనీలో ఉన్నటువంటి భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క సీతారామ కళ్యాణం కూడా జరుగుతుంది. హిందూ సాంప్రదాయ పద్ధతిలో అనేక కార్యక్రమాలు కూడా ఈ దేవాలయంలో జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు అయోధ్యలో ఏ విధంగా అయితే జరుగుతున్నదో, భద్రాద్రి సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఏ విధంగా అయితే జరుగుతున్నదో, ఈ యొక్క శ్రీరామచంద్రుడి సన్నిధిలో జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమం కూడా ఈ యొక్క భక్తుల యొక్క సహాయ సహకారంతో, ఈ యొక్క కమిటీ యొక్క సహాయ సహకారంతో ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతున్నది. ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో మంచిగా వర్ధిల్లాలనేది ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కమిటీకి ఆ భగవంతుడు సహకరించాలని కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మన అది హంటర్ రోడ్లోని షాంపేట దగ్గర ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి టెంపుల్ లోపల శ్రీరామచంద్రుల వారి కళ్యాణము ఘనంగా జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా కూడా ప్రభుత్వం కూడా మన ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ కానీ ఇంకా దీనికి సహాయ సహకారాలు అందించి దీన్ని డెవలప్ చేయాలని చెప్పి మేము ఈ కాలనీ తరఫున విజ్ఞప్తి చేస్తాము. Thank you very much.
నమస్కారము. మేము ప్రతి సంవత్సరము సీతారామ కళ్యాణము ఘనంగా జరుపుకుంటున్నాము. చాలామంది Shri Abhayanjaneya Swamy colony, Gayatri colony, Abhiram gardens, Vasavi colony, Hunter road మొత్తం గల షాంపేట నుంచి ఆల్మోస్ట్ చాలామంది భక్తులు ఇక్కడ గణనీయంగా ప్రతి సంవత్సరం పెరుగుతున్నారు. వినాయక చవితి, శ్రీరామనవమి, ఉగాది గణనీయంగా బాగా జరుపుకుంటున్నాము. భక్తులు ప్రతి సంవత్సరం.